Welcome to Jaanvi real estate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది వన్ థర్టీ టూ నూట ముప్పై రెండు గజాలు. ఈ పక్కన వన్ ట్వంటీ ఫైవ్ square yards, ఈ పక్కన వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్. ఇవన్నీ అవైలబిలిటీ ఉన్నాయండి. దీంట్లో చక్కగా thirty feet roads, underground drainage, three phase power line. ఇది Dammaiguda మున్సిపాలిటీ పర్మిషన్. Dammaiguda లో హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉన్న ఇల్లు అండి. G plus one permission, G plus one permissions తోటి ఉన్న ఇల్లు. నేను పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సింది మీరు చూస్ చేసుకోండి. ఇది వెస్ట్ ఫేసింగ్ మనం చూస్తున్నది. పైకి వెళ్ళడానికి స్టెప్స్, గేట్ గేట్ పిల్లర్కి కూడా గ్రనైట్ ఇచ్చారు చూడండి. సో మంచి లొకాలిటీలో వెస్ట్ వెస్ట్ కాబట్టి ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది. పార్కింగ్ ఏరియాలో ఉన్నాం మనం. సో ఫ్రంట్లో టూ బై టూ టైల్స్ వచ్చాయి. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి hundred percent teak wood, original teak wood door. లోపల వెట్టిఫైడ్ టైల్స్ ఇచ్చారు చూడండి. డబల్ డోర్ ఇది, వెట్టిఫైడ్ టైల్స్ ఇచ్చారు. మొత్తం ఫాల్ సీలింగ్తో సహా అంతా చేశారు, విత్ లైటింగ్ పెట్టారు. సో ఇక్కడ వచ్చేటప్పటికి మనము టీవీ ఏరియా చూడండి, చాలా సూపర్గా వచ్చిన T V area, U P V C window. So ఇక్కడి నుంచి మనం two bedrooms two bedrooms enter అయ్యే దారి. ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. ఇక్కడ వాష్ రూమ్, ఇది western western style of wash room. So this is the children's bedroom. So ఇక్కడ బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది, వుడ్ వర్క్ చేయించుకోవడం షెల్ఫ్స్ వచ్చాయి. ఇక్కడ కూడా యూపీవీసీ విండో వచ్చింది. సో ఇక్కడ చూడండి వాష్ రూమ్స్. వాష్ రూమ్ వచ్చేటప్పటికి వెస్ట్రన్, రెండు వాష్ రూమ్స్ వెస్ట్రన్ స్టైలే వచ్చింది. Attached washroom, master bedroom, and this is the children's bedroom. So children's బెడ్రూమ్లో కూడా మీరు సిక్స్ బై సిక్స్ కాట్స్ వేసేసుకోవచ్చు. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. One thirty two square yards అండి, మంచి సఫిషియెంట్ స్పేస్ వచ్చింది. లో రూఫ్ చూడండి, అటక, చాలా పెద్దదైన అటక. సో ఇక్కడి నుంచి డైనింగ్ డైనింగ్ ఏరియాలోకి వచ్చాము. డైనింగ్ ఏరియాలో సూపర్ డైనింగ్ ఏరియా వచ్చింది. సో ఇక్కడ చూడండి, డైనింగ్ ఏరియాలో విత్ వాష్ వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ ఇక్కడ పూజా రూమ్లో పూజా రూమ్ లాగా ఇచ్చారు ఒకటి. పూర్తిగా పూజా రూమ్ లాగా కాకుండా షెల్ఫ్ లాగా కట్టేశారు నీట్గా. సో ఇక్కడ కిచెన్ ఇచ్చారు చూడండి, మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్, చాలా షెల్ఫ్స్. కిచెన్లో చాలా షెల్ఫ్స్ ఉండాలండి, అందుకని ఈయన చాలా షెల్ఫ్స్ పెట్టారు. ఫోర్ బర్నర్ స్టవ్ పెట్టుకునేంత granite stove, steel wash basin, water ప్యూరిఫైయర్కి, exhauster పాయింట్కి పవర్ పాయింట్స్. బ్యాక్ సైడ్ ఏరియాలో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఈ ఇంట్లో ఇటువైపు కూడా థర్టీ ఫీట్ రోడ్ వచ్చిందండి చూడండి. సో ఇది కూడా థర్టీ ఫీట్ రోడ్.
సో ఇంట్లో ఇటువైపు thirty feet road, back side front side కూడా thirty feet road. Wash area, ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది. సో ఇక్కడ చూడండి water sump, at the same time ఈశాన్యముల bore. This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. దీని ప్రైస్ వచ్చేటప్పటికి సెవెంటీ సిక్స్ ల్యాక్స్, అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్ అండి. మన Jaanvi RealEstate ఛానల్లో ఇంటీరియర్ వర్క్ కూడా చేస్తాము. Jaanvi real estate channel subscribe చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లు వస్తే పెద్ద ఇల్లు వస్తే మీకు కావాల్సింది మీరు చూస్ చేసుకోండి. Thank you అండి, thank you very much.